Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న రెండు పళ్ళ నల్లమల తూర్పు కోడె ఫ్రెండ్స్, ఇది రైతు కావలి గోవింద్ అయితే అమ్ముతున్నారు. ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ మహబూబ్ నగర్ జిల్లా కోయిలకొండ మండల కేంద్రం కోయిలకొండ గ్రామం నుంచి ఫ్రెండ్స్, మరి రైతు కావలి గోవింద్ చెందిన ఈ యొక్క రెండు పళ్ళ కోడె అయితే అమ్ముతున్నారు. ఎవరికైనా రైతులకు కావాలనుకుంటే స్క్రీన్ మీద రెండు నెంబర్లు ఉన్నాయి. 9505429727, సెకండ్ నెంబర్ వచ్చేసి 8498057886. ఈ రెండు నెంబర్లో ఏ నెంబర్ కన్నా ఫోన్ చేసి ఇంకా దాని గురించి ఏమన్నా క్లారిటీగా వివరాలు కావాలనుకుంటే నేరుగా రైతునే సంప్రదించండి. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకైతే నోటిఫికేషన్ వస్తుంటాయి ఫ్రెండ్స్. మరి ఇంతే వీడియో. మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలంటే కింద నెంబర్ ఉంది, 9110389780కి మొబైల్ అడ్డంగా పెట్టి వీడియోస్ పెట్టండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.